ఇందల్వాయి మండలంలోని తిర్మన్పల్లి గ్రామంలో ప్రాథమికోన్నత ఉర్దూ మీడియం పాఠశాలలో సుమారు 50 మంది వరకు విద్యార్థులు చదువుతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు తెలిపారు. పాఠశాల రోజు రోజుకు దీన అవస్థ స్థితిలో పేరుకుపోవడం, విద్యార్థులు చీకటిలో ఉండటంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పాఠశాలలో విద్యార్థులకు కనీస సౌకర్యాలు లేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపం వల్లనే పాఠశాల కుంటుపడుతుందన్నారు. పాఠశాలలో టాయిలెట్స్, లాట్రిన్ వెళ్లాలంటే విద్యార్థులకు నరకయాతనగా మారిందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. వంటశాల ఉన్నా కనీస సౌకర్యాలు లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. 50 మంది విద్యార్థులు ఉంటే వారికి చదువు చెప్పే ఉపాధ్యాయులు ఒక్కరోజు ఒక్కరే వస్తున్నారన్నారు. ఒకరోజు రావట్లేదు. ఒక లీవ్ మీద ఇద్దరు లీవ్ పెడుతున్నారు. ఇకనైనా ప్రభుత్వం అధికారులు కళ్లు తెరిచి పాఠశాలను పర్యవేక్షించాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. గ్రామస్తులు, మైనార్టీ సోదరులు వారి బాధను మీడియా ద్వారా విన్నవించారు. పక్కనే మండల విద్యా కార్యాలయం ఉన్నా పట్టించుకునే నాదులే లేరని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 50 మంది విద్యార్థులు, ఒక ఉపాధ్యాయులు హాజరు కావటం, మిగతా ఇద్దరు టీచర్లు ఫోన్లో ఒక లీవ్ లెటర్ మీద ఇద్దరికి సీఎల్ తీసుకోవడం జరుగుతుందన్నారు. పాఠశాల పనులను కాంట్రాక్ట్ మధ్యలోనే ఆపేయడం, అడిగితే తొందరలోనే పనులు చేస్తానని కాలయాపన చేస్తున్నారన్నారు. ఇకనైనా అధికారులు స్పందించి పాఠశాలకు మరమ్మతులు చేయించేలా కాంట్రాక్టర్ పైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని ప్రభుత్వ ఆదేశాలు ఉన్నా విద్యా అధికార యంత్రాంగం గాని ఉపాధ్యాయులు కానీ పట్టించుకోవడం లేదని విద్యార్థుల తల్లిదండ్రులు తెలుపుతున్నారు. వంటగది ఉన్నా వంట చేయడానికి సౌకర్యం లేకపోవడంతో ఇంటి దగ్గర వంట చేసుకుని పిల్లలకు తీసుకురావడం జరుగుతుందని పాఠశాలలో పనిచేస్తున్న ఆయమ్మలు తెలిపారు. సమయపాలన పాటించని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులపైన జిల్లా కలెక్టర్ స్పందించి ఉపాధ్యాయులపైన చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. ఇందులో విషయం ఏమిటంటే ఉపాధ్యాయుల సంఘం నాయకుల అండతోనే ఉపాధ్యాయులు ఈ తతంగమంతా పాల్పడుతున్నట్లుగా విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఉపాధ్యాయులను ఎవరూ ప్రశ్నించవద్దని హెచ్చరిస్తున్నట్లు సమాచారం. మా ఛానల్లో పనిచేయుటకు దమ్మున్న రిపోర్టర్లు కావలను. మీలో దమ్మున్న నిజాన్ని నిర్భయంగా రాయగలిగే రిపోర్టర్లు కావలను. మీలో దమ్ముంటే బయోడేటా పంపగలరు.
के फोटो वहाँ के बाहर का ओपन दिख रहा था।
మంచి వెలుగు కనబడుతుంది.
డోర్ వెళ్ళదు, వెల్డింగ్ చేసి ఇచ్చిండ్రు, కిందకి వెళ్ళి ఇరిగిపోయింది.
మేడం రమ్మ, టీచర్స్ రాలేదేమో. చీమ కుట్టక ముందు చీమ కుడుతుంది అనాలా? చీమ కుట్టక ముందే కుడుతుంది అనాలా?
अरे ले ले इधर आ।
వీళ్ళకి పిల్లలకి ఎన్ని రోజులు ఇట్లా అవస్థలు పడబట్టి?
నేను కొత్తగా వచ్చాను, డెప్యుటేషన్ వచ్చాను.
ఎప్పుడు వచ్చినా కానీ మీకు వచ్చి నుంచి అయితే కనబడుతుంది వాళ్ళ పరిస్థితి.
ఇది వంటది.
ఆగా, మీరు వచ్చి నుంచి వాళ్ళ పరిస్థితి కనబడుతుంది కదా.
మీరు దేని గురించి అడుగుతున్నారు?
ఈ బాత్రూమ్లు కానీ, ఈ లాట్రిన్స్ కానీ, ఈ వంటశాల కానీ, స్కూల్స్ గది కానీ. అంతా బాబాయ్ అటు.
రాడు సదాం భాయ్.
లేవు, నువ్వు లేవు.
सद्दाम सद्दाम, अरे इसका होना है पूरे चीरियां आ गई पूरा उड़वीगा।
మళ్ళా అది మీద మొత్తం పడిపోతుంది.
पूरा फटी गया वो।
మొత్తం బాత్రూమ్.
ఇందల్వాయి మండల్ తిర్మన్పల్లి ఉర్దూ స్కూలు. ఇక్కడ మొత్తము ఈ టాయిలెట్, బాత్రూము, వంటశాల చేసేది మొత్తం మొత్తం ఇక్కడ కూలిపోతుంది. దీనికి పట్టించుకునే నాదులు లేరు. గ్రామ పంచాయతీ కూడా చెప్పాము. గ్రామ పంచాయతీ కూడా చెప్పాము, ఎవరు పట్టించుకుంటలేరు. ఇక్కడ పిల్లలు ఒక 50 మంది పిల్లలు దాకా ఉంటారు. వాళ్ళకి వంటలు పోతందుకు, వంట చేసి అన్నం తింటందుకు కూడా ప్లేస్ లేకుండా అయిపోయింది. ఎవరు పట్టించుకుంటలేరు. గవర్నమెంట్ ఆఫీసర్ కూడా చెప్పినాము. మళ్ళీ కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేసి ఏం చెప్తున్నామంటే, దీని గురించి ఏమన్నా చర్య తీసుకొని ఆ పిల్లల గురించి, ఆ పాము, పురుషు, తేళ్ళు, వీళ్ళు అన్నీ వస్తాయి. చెట్లు, పొలాలు, చెత్త, తోవ ఏం లేదు ఇక్కడ.
మొన్న రెండు ఎమ్మటబడ్డాయి పొరగానే ఎమ్మట నేనున్నా వేసుకుంటాడు.
తోవా బీవా నువ్వే చెప్తున్నారు.
फिर पानी की सहूलत नहीं है सही।
और बाथरूम
बावर्ची खाना है, पकाने का रूम है, ये हालत ऐसे है।
बावर्ची खाना ऐसा है।
हाँ हाँ, उधर देख के ఆ పిల్లకి ఎందుకు?
लकड़ी लेके आके पका रहे वो ये बोल।
इसमें कुछ भी रख नहीं सकते। बाहर मैं रोज घर से लाके पकाती, यहाँ कुछ भी रखना नहीं आता।
यहाँ नहीं पका रहा?
नहीं, घर से लाते सब, यहाँ नहीं रख सकते कुछ भी, पूरा खराब कुछ भी कीड़े वो आते बोल के मैं घर से लेके आती सब।
पढ़ रहे नहीं थोड़े।
पानी के वहाँ पे पूरा 13 साल से कर रही, अम्मी के संगत आती है।
कितने साल से कर रहा तुम?
वो एक साल से अम्मी का इंतकाल होगा जब से मैं कर।
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.